శ్రీమాత్రే నమః. మతం మూఢమా చైతన్యమా అనే దాని గురించి మనం చాలా వీడియోలో తెలుసుకున్నాం. హిందూ మతం ఎప్పుడూ కూడా చైతన్యపరిచేది, మూఢత్వాన్ని పెంపొందించేది కాదు అంటూ మనం చాలా వీడియోల్లో చెప్పుకున్నాం. అంతేకాదు, మన మతం మనకి నూరి పోసేదే అది. మనం ఎప్పుడూ కూడా ఇప్పటికీ ఇంతలా మనం హిందువులు, హిందూ మతం, సనాతన ధర్మం అనుకుంటున్నా కూడా ఒకవేళ ఎవరైనా వేరే మతస్థుడు రాగానే వాడు వేరే మతస్థుడు కాబట్టి చెడ్డవాడు అని అనుకోం. కొన్నాళ్ళు వాడితో ఉన్న తర్వాత వాడు మంచివాడా చెడ్డవాడా అని ఒక నిర్ణయానికి వస్తాం. కానీ వేరే మతస్థులు అలా ఉండడం లేదు. అది కదా భయానకమైన దృశ్యం భారతదేశంలో. మొన్నటికి మొన్న ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్లో ఏం జరిగింది? డాక్టర్లుగా ఉంటూ ఒక సంఘంలో, సమాజంలో అత్యున్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా నెలకు నాలుగు లక్షలు సంపాదిస్తున్న వాళ్ళు కూడా, సమాజంలో గౌరవ ప్రతిష్టలు కలిగి ఉన్నటువంటి వాళ్ళైనా కూడా ఆ మతంలో వాళ్ళకి నూరి పోసినటువంటి మూఢత్వాన్ని, పిచ్చిని వాళ్ళు పెంపొందించుకుని అది వేరే మతస్థులను చంపేంత స్థాయికి దిగజారిపోయారు. ఇక ఆ మతం అలా ఉందంటే samuel kamalesan అనేటువంటి ఒక ఆర్మీ ఆఫీసర్, ఇతను థర్డ్ క్యావలరీ రెజిమెంట్ అనే రెజిమెంట్ లో లెఫ్టినెంట్ గా పనిచేస్తుండే. అంటే ఆర్మీలో రకరకాల రెజిమెంట్లు ఉంటాయి. వాళ్ళ రెజిమెంట్ కి సంబంధించిన ఒక స్లోగన్ లాంటిది ఉంటుంది వాళ్ళకి. అంటే ఒక ఆ జై మాతా కాళీ అని గాని, లేకపోతే పంజాబ్ రెజిమెంట్ లో ఇప్పుడు ప్రస్తుతం ఈ రెజిమెంట్ లో ఉన్న వాళ్ళైతే ఆ జై జో బోలే సో నిహాల్ సత్ శ్రీ అకాల్ అని గాని, లేదా జమ్మూ కాశ్మీర్ రెజిమెంట్ లో ఉండేవాళ్ళు జై మాతా దుర్గాకి అని గాని అంటారు. ఇక్కడ ఈ ఏదైతే ఈ నినాదాలు ఉన్నాయో యుద్ధానికి వెళ్ళబోయే ముందు వాళ్ళని వాళ్ళు ఉత్తేజపరుచుకునేలాగా, తమ తమ ఉత్తేజం పెంపొందించేలాగా ఉండేటువంటి స్లోగన్లు అన్నమాట. ఆ ఆర్మీలోకి వెళ్ళే ప్రతి వ్యక్తి తనను తాను సెక్యులర్ అనుకునే వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను హిందువుని కాబట్టి ఈ రెజిమెంట్ లో ఏదో ఈ ఈ లైన్ ఉంది నేను అనను, లేకపోతే నేను సిక్కుని నేను అనను, నేను బుద్ధిస్ట్ని, లేకపోతే నేను ముస్లింని నేను అనను అని అనకూడదు. ఈ samuel kamalesan గారు ఆ థర్డ్ కావలరీ రెజిమెంట్ అన్నదాన్ని కదా, అలా ప్రతి రెజిమెంట్ కి కూడా ఒక టెంపుల్ అనేది ఉంటుంది. ఆ కంటోన్మెంట్ అంటాం కదా, ఆ ప్రెమిసెస్ లో ఒక టెంపుల్ అనేది ఉంటుంది అనమాట. అది టెంపుల్ అయినా అవ్వచ్చు, లేదా కొంతమంది మాస్క్, లేదా ఏదో ఒక సర్వధర్మ స్థలం కూడా ఉంటుంది కొన్ని కొన్నిసార్లు. అంటే అన్ని ధర్మాలకి కలిపినటువంటి ఒక స్థలం, అక్కడికి వెళ్ళి వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టుగా ప్రేయర్ చేసుకోవచ్చు. ప్రతి సైనికుడు కూడా వాళ్ళ యొక్క రెజిమెంట్ యొక్క టెంపుల్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి తీరాలి అనేది ఒక రూల్. అక్కడ పౌరోహిత్యున్నో పూజారినో పెట్టి చేయిస్తారు. వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్తారు. ఈ samuel kamalesan గారు ఏమన్నాడంటే, అక్కడ దాకా వెళ్ళిన తర్వాత నేను ఒక క్రిస్టియన్ని, నేను ఈ గుడిలోకి వెళ్ళను, ఈ గుడిలోకి వెళ్ళడం అనేది నా క్రిస్టియానిటీ ఒప్పుకోదు అని అన్నాడు. అక్కడ ఉన్నటువంటి పూజారి కూడా, నువ్వు వేరే మతస్థుడు కావచ్చు, కాదనలేదు, నువ్వు లోపలికి వచ్చి పూజ చెయ్యొద్దు, కానీ లోపలికి రా అని, ఇది నీ మతాన్ని ఏమాత్రం కించపరిచేది కాదు, నువ్వు లోపలికి వచ్చినంత మాత్రాన ఇది మీ మతాన్ని కించపరిచేది కాదు, మీరు రావచ్చు అని చెప్పాడు. ఇతను లెఫ్టినెంట్ పొజిషన్ లో ఉన్నటువంటి వ్యక్తి. ఇతని కింద ఎందరో సైనికులు ఉంటారు.
నువ్వు వెళ్ళాలి అని తన పై ఆఫీసర్ కూడా చెప్పాడు. చెప్తే నేను నా మతాన్నే ఫాలో అవుతాను, నేను వేరే మతస్థుల యొక్క గుళ్ళకు గోపురాలకు నేను వెళ్ళను అంటూ అతను తన పై ఆఫీసర్ వేసిన ఆర్డర్ని కూడా ధిక్కరించాడు. అతను లోపలికి వెళ్ళాలి అనే ఆర్డర్ని పాటించనందుకు గాను ఇతని పై అధికారి ఇతన్ని వెంటనే విధుల నుంచి తొలగించాడు. ఆర్మీలో అలా విధుల నుంచి తొలగించడాన్ని కోర్టు మార్షల్ అంటారు. అయితే దాన్ని ఆ యొక్క ఆర్డర్ని అతని విధుల నుంచి తొలగించడాన్ని ఇతను వెంటనే అడ్డుకునేటట్టుగా కోర్టులో కేసు వేశాడు. అంటే నన్ను కోర్టు మార్షల్ చేయడం తప్పు, నాకు ఆ గుడి లోపలికి వెళ్ళను అని చెప్పే హక్కు నాకు రాజ్యాంగం కల్పించింది, కాబట్టి నేను చేసినటువంటి పని సరైనదే, నన్ను ఎందుకు కోర్టు మార్షల్ చేశారంటూ అతడు కోర్టులో కేసు వేశాడు. అప్పుడు ఇప్పుడు లేటెస్ట్ గా మనకి మొన్ననే ఆ జస్టిస్ సూర్యకాంత్ గారు పదవీ స్వీకారం చేశారు కదా, ఆ సూర్యకాంత్ గారు ఇచ్చినటువంటి జడ్జిమెంటే ఇదనమాట. ఇతడు అంతకు ముందే ఆ కేసు వేశాడు, అది హైకోర్టులో ఆ అయిన తరువాత సుప్రీం కోర్టుకు వచ్చింది. అయితే ఇక్కడ సూర్యకాంత్ గారు ఏమంటున్నారంటే, ఇతడు సమాజానికి ఎటువంటి సందేశాన్ని పంపుతున్నాడు, ఇతడు ఆర్మీ నుంచే అతను తొలగించాలి, ఇటువంటి పేచీకోరు మనస్తత్వం కలిగిన వారు ఆర్మీకి తగినవారా? అతడు అద్భుతమైన అధికారి కావచ్చు, కానీ ఆర్మీలో ఉండటానికి అనర్హుడు. ప్రస్తుత సమయంలో మన భారత సైన్యానికి ఉన్న బాధ్యతల ఉప్పెనలో ఇలాంటి విషయాల్ని ప్రోత్సహించే పని లేదు అని సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయమూర్తి సూర్యకాంత్ గారు వ్యాఖ్యానించారు. ఇక తర్వాత ఇదే కేసు మరొక బెంచ్కి కూడా వెళ్ళింది. ఆ బెంచ్లో జస్టిస్ జయమాల బాగ్చి అనేవారు ఇలా చెప్పారు. అక్కడ ఉన్న మత పెద్ద వివరించి చెప్పాక కూడా మంకుపట్టు వదిలేయకుండా అతను ఉన్నాడు. నా మత విశ్వాసం ఈ పద్ధతిని అనుమతించదు అనే భావనే ఉండటానికి వీల్లేదు, అది కూడా యూనిఫామ్ లో ఉండగా అంటూ ఆ జస్టిస్ వ్యాఖ్యానించారు. ఎప్పుడూ కూడా నాయకుడైనటువంటి వాడు తన యొక్క సేనల్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఉండాలి, వాళ్ళని ఉత్తేజపరిచేలాగా ఉండాలి, వాళ్ళ యొక్క మనోభావాల్ని కానీ వాళ్ళ విశ్వాసాలని కానీ కించపరిచేలాగా కానీ వాళ్ళ మనోధైర్యాన్ని తక్కువ చేసేటట్టుగా కూడా ఉండకు. కానీ నువ్వు లోపలికి రాను అనడం వల్ల నీ తోటి సైనికులకి నువ్వు వేరు మేం వేరు అనే భావన కలుగుతుంది. కానీ మన అందరం ఒకటే అన్న భావన కలిగించడమే నువ్వు ఆర్మీలో చూపించాల్సినటువంటి ప్రధానమైన కర్తవ్యం. నువ్వు నీ తోటి సైనికుల యొక్క సెంటిమెంట్స్ ని రెస్పెక్ట్ చేయలేదు కాబట్టి నిన్ను సస్పెండ్ చేయడం, కోర్టు మార్షల్ చేయడం తప్పేం కాదు. ఇన్ఫాక్ట్ నిన్ను పూర్తిగా విధుల నుంచి తొలగించాలి, నువ్వు ఆర్మీలో ఉండడానికే పనికిరావు అంటూ తీర్పునిచ్చారు జస్టిస్ సూర్యకాంత్ గారు. ఇక్కడ ఆలోచించండి, అదే ఒక హిందూ అధికారి అక్కడ ఉండి ఉండుంటే అతను ఏ మాత్రం ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా ఆ మసీదు కానీ లేదా సిక్కు గురుద్వారా అయితేనేంటి లేదా చర్చ్ అయితేనేంటి, with in fraction of seconds అతను అందులోకి వెళ్ళి తన తోటి సైనికులకు మనోబలాన్ని కలిగించి ఉండేవాడు. దీనికి మీరేమంటారు?